కార్తీక్ ని రాత్రి తనతో ఆఫీసులో ఉంచాలనుకుని ప్లాన్ చేసిన జ్యోత్స్న చెంప పగలగొట్టి పారిజాతానికి వార్నింగ్ ఇచ్చిన దీప. ఇంతకు ఏం జరిగింది? దీప పారిజాతానికి వార్నింగ్ ఇవ్వడం ఏంటి? అసలు జ్యోత్స్న కార్తీక్ ని తనతో ఆఫీసులోనే ఉంచాలనుకుంటోందని చెప్పి జ్యోత్స్న దీప ఎలా తెలుసుకుంది? మరి పారిజాతానికి జ్యోత్స్న దీప ఏమని వార్నింగ్ ఇచ్చింది? దాంతో కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం, ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక జ్యోత్స్నకి కార్తీక్ నిజం మొత్తం చెప్పేశాడు. అలా నిజమంతా తెలుసుకున్నటువంటి దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ నీకు కావాలంటే కన్ఫర్మ్ చేసుకో అని చెప్పి చెప్పడంతో ఇక అనసూయ దగ్గరకు వెళ్లి తన తండ్రి కుబేర్ ఫోటో మీద ఒట్టు వేయించి మరీ నిజం అడిగింది. ఇక అనసూయ అయితే నిజం చెప్పేసింది, తప్పదు కదా. ఇక దీప అడిగేసరికి అనసూయ కొంచెం కంగు తిన్నా చివరాఖరికి నిజం చెప్పాల్సిన పరిస్థితి వచ్చేసరికి, నువ్వు మీ నాన్నకి బస్టాండ్ లో దొరికావు, తీసుకొచ్చి నిన్ను కన్న కూతురులా పెంచుకున్నాడు, నువ్వు వచ్చిన టైంకి తన భార్య అంబుజవల్లి కూడా చనిపోవడంతో ఇక నిన్ను చాలా ప్రేమగా చూసుకున్నాడు, మొత్తం ప్రేమను నీ మీద దారపోశాడు అని చెప్పి చెప్తుంది అనసూయ. అదంతా విని కుబేర్ ఫోటో పట్టుకుని దీప చాలా ఏడుస్తుంది. నువ్వెంత మంచివాడివి నాన్న, రోడ్డు మీద దొరికిన నన్ను ఇంత ప్రేమగా నువ్వు చూసుకుంటావని నేను అస్సలు అనుకోలేదు. నిజంగా ఇంకొకళ్ళైతే నాకెందుకు వచ్చిందిలే అని చెప్పని అనుకుంటారు, కానీ నువ్వు మాత్రం చాలా ఆలోచించావు, నన్ను చాలా ప్రేమగా పెంచావు, కన్న బిడ్డను కూడా అంత ప్రేమగా పెంచుతారో లేదో తెలియదు నాన్న అని చెప్పేసి దీప అంటుంది. ఇక అలా అన్నటువంటి దీప చాలా బాధపడుతూనే ఇప్పుడు జ్యోత్స్న ఇదంతా చేస్తోంది ఎందుకు అనేది నాకు అర్థమైంది, అందుకేనా దానికి ఫోన్ చేసి నీకేం కావాలి నీకేం కావాలి అని నేను అడిగినా కూడా అసలు ఏమాత్రం తడబడకుండా ఆలోచించకుండా అది నాకేం కావాలో నీకు తెలీదు, నువ్వేమి ఇవ్వలేవు అని చెప్పేసి చెప్పింది అని చెప్పి అనుకుంటూ ఇప్పుడు చెప్తాను దాని సంగతి, ఎలా చేయాలో ఏం చేయాలో నాకు తెలుసు అని కార్తీక్ దగ్గరకు వస్తుంది. అలా వచ్చినటువంటి దీపను చూసిన కార్తీక్, ఏంటి దీప ఏం ఆలోచించావు అని చెప్పని అడుగుతాడు. ఏంటి కార్తీక్ బాబు ఆలోచించేది అంటే, నేను ఆఫీస్కి వెళ్ళటం గురించి అంటే, వెళ్ళండి, వెళ్ళి మీ పని మీరు చెయ్యండి, దానికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు కాబట్టి నా పని నేను చేస్తాను అని చెప్పని అంటుంది. నువ్వు అనవసరంగా అసలు విషయం మాత్రం బయటకు రానివ్వకు, దాస్ మావయ్య ప్రాణాలకి ప్రమాదం అని చెప్పని అంటాడు కార్తీక్. ఎందుకు రానిస్తాను? ఎవరి ప్రాణాలు పోకుండా ఇప్పటి వరకు పోయిన ప్రాణాలకు లెక్క చెప్తాను, ఖచ్చితంగా జ్యోత్స్నకు బుద్ధి చెప్తాను అని చెప్పి అంటుంది దీప. ఇక అలా అన్న తర్వాత కార్తీక్ అయితే ఆఫీస్ కి బయలుదేరి వెళ్లిపోతాడు. అలా ఆఫీస్ కి వెళ్ళాక ఆఫీస్ లో రెగ్యులర్ గానే ఎలా అయితే పనులన్నీ చేయిస్తుందో అలా పనులన్నీ చేయిస్తూ డోర్ మ్యాట్స్ కూడా తీయిస్తుంది జ్యోత్స్న. అంతేకాదు తన చెప్పులు మోయిస్తుంది. ఇలా ఒక్కొక్క పని ఒక్కొక్క పని కార్తీక్ తో చేయిస్తూ ఉండేసరికి ఇక కార్తీక్ మనసు చాలా బాధపడుతూ ఉంటుంది. ఛా, ఇంతలా నేను ఇదయింది, ఇంతలా నేను బాధపడుతోంది నా కుటుంబాల రెండింటినీ కలపడం కోసం, కానీ ఈ జ్యోత్స్న దీన్ని అవకాశంగా తీసుకుని నన్ను నా మనసుని చంపేస్తోంది.
దీపని పూర్తిగా బాధ పెట్టాలని కంకణం కట్టుకుంది అని చెప్పేసేసి ఇక బాధపడుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంకా అలా మొత్తం మీద కార్తీక్ ఆ రోజు సాయంత్రం వరకు పనిచేస్తూనే ఉంటాడు, ఫోన్ కూడా చేయడు దీపకు. ఇక రాత్రి 8 అవుతుంది. దీప అయితే ఏం చేయాలో అర్థం కాక కార్తీక్ కి ఫోన్ చేస్తుంది. కార్తీక్ పనిలో ఉండేసరికి జ్యోత్స్న ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి దీప, ఇంకా మీ ఆయన ఇంటికి రాలేదు అని చెప్పి కంగారు పడుతూ ఫోన్ చేశావా అని చెప్పని అనేసరికి, అవును కంగారు పడుతూనే ఫోన్ చేశాను, చెప్పు ఏడి నా భర్త ఎక్కడున్నారు అని చెప్పని అడుగుతూ ఉండేసరికి ఇక జ్యోత్స్న ఎక్కడుంటే నీకెందుకు, ఈ రోజైతే ఇంటికి రాడు సరేనా అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పని అడుగుతుంది దీప. ఏం మాట్లాడుతున్నానేంటి, నిజంగానే చెప్తున్నాను, ఈ రోజు మా బావ ఇంటికి రాడు, ఇక్కడే ఉంటాడు, ఇక్కడే పని చేస్తూ ఉంటాడు సరేనా అని చెప్పని అంటుంది. చూడు జ్యోత్స్న, నేను చెప్పే మాట పూర్తిగా విను, నువ్వు అనుకున్నంత ఈజీ కాదు కార్తీక్ బాబుని అక్కడ ఉంచటం అని అంటూ ఉంటే, ఏంటే దానికి నువ్వు సమాధానం చెప్తున్నావా ఏంటి అంటుంది పారిజాతం. ఇక పారిజాతం అంటూ ఉండేసరికి వెంటనే దీప, ఆహా నువ్వు అక్కడే ఉన్నావా, అక్కడుండే పని కట్టుకుని కార్తీక్ బాబుని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి మనవరాలకి హితోపదేశం చేస్తున్నావా, హితబోధలు చేస్తున్నావా అంటూ ఉంటుంది దీప. ఏంటి నోరు పెంచుతున్నావు, మా బావ ఇక్కడే ఉంటాడని చెప్పి చెప్పాను కదా, నువ్వు నోరు మూసుకుని సైలెంట్ గా ఉండు అని చెప్పి జ్యోత్స్న ఫోన్ పెట్టేస్తుంది. సరే నీకు ఇంకా కొంచెం టైం ఇద్దాం, పోనీ పాపం సంతోషపడుతున్నావు కదా సంతోషపడనిద్దాం అనుకున్నా, కానీ నువ్వు అలా లేవుగా, ఖచ్చితంగా నాకు ఇవ్వాల్సింది నాకు ఇప్పుడే ఇచ్చేయి అన్నట్టుగా నీ ప్రవర్తన ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను చేయాల్సింది చేయాల్సిందే జ్యోత్స్న అని చెప్పి ఇక దీప గబగబా ఆఫీస్ దగ్గరికి బయలుదేరుతుంది. ఆల్రెడీ టైం 9 అయిపోతూ ఉండడంతో కాంచన ఇంకా అనసూయ ఇద్దరు కూడా దీపతోటి జాగ్రత్త అని చెప్పి చెప్తారు. అలాగే అని చెప్పి ఇక దీప వెంటనే ఆఫీస్ కి వెళ్తుంది. అక్కడికి వెళ్లేసరికి పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూర్చొని కార్తీక్ కి పని చెప్తూ ఉంటారు, పని చేయించుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన దీప జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఈ పనేనా, ఇంకేమైనా పనులు మిగులున్నాయా, ఏంటి పారిజాతం గారు అని అంటే, ఏమే పెద్ద చిన్న లేకుండా కనీసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, పేరు పెట్టి పిలుస్తున్నావు, కనీసం నువ్వు అమ్మమ్మ అని అంటం కూడా నీకు రావట్లేదా అని చెప్పని అనగానే, సారీ నానమ్మ అని అంటం కూడా నీకు రావట్లేదా అని చెప్పని అంటే, నానమ్మ నువ్వు నాకు నానమ్మవి ఎలా అవుతావు, మా తాతని పెళ్లి చేసుకున్నంత మాత్రాన నువ్వు నానమ్మవి అయిపోవు, నువ్వేమైనా మా నాన్నని కన్నావా, మా అమ్మకి అత్తగారివయ్యావా అని అడుగుతుంది. ఏంటి మీ నాన్న మీ అమ్మ ఎవరి గురించి మాట్లాడుతున్నావే, దశరథు నా కొడుకే అని చెప్పని అంటుంది. నీతో గొడవ పడ్డానికి, నీతో గొడవ తేల్చుకోవడానికి నేను ఇక్కడికి రాలేదు, నేను వచ్చింది వేరే వాళ్లతో గొడవ పడ్డానికి. ఏంటి జ్యోత్స్న, నా భర్తని ఇక్కడే ఉంచుతావా, ఇంటికి పంపించవా, ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు అనుకుంటున్నట్టుగా అన్ని జరిగిపోతాయని చెప్పి కళ్ళు కంటున్నావా ఏంటి? ఎట్టి పరిస్థితుల్లోనూ అది జరగనివ్వను, ఎందుకంటే కన్ఫామ్ గా ఒకటే చెప్తున్నాను, నా బావ ఇప్పుడు ఇంటికి వస్తాడు అని చెప్పని అంటుంది. బావేంటి బావా, నీకు భర్త, అది నువ్వు గుర్తు పెట్టుకో అని చెప్పి జ్యోత్స్న అంటే, అవునా, ఎవరు ఎవరికి భర్తో, ఎవరికి ఎవరు మరదలో, ఎవరు బావో అన్నీ తేల్తాయి, తొందరలోనే తేల్తాయి అనేసరికి జ్యోత్స్నకి కంగారు వస్తుంది. అంటే కొంపదీసి దీనికి కూడా నిజం తెలిసిపోయిందా? బావ మాటలు వింటుంటే అలాగే ఉన్నాయి, ఇప్పుడు దీప మాటలు కూడా అలాగే ఉన్నాయి. అంటే అందరూ నిజం తెలుసుకుని కావాలని నాతో నాటకాలు ఆడుతున్నారా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఈలోపే కార్తీక్ అయితే, నువ్వెందుకు వచ్చావు దీప, నేను వస్తానన్నాను కదా అంటే, పదండి కార్తీక్ బాబు, అక్కడ అత్తయ్య గారు బాధపడుతూ వెయిట్ చేస్తూ ఉన్నారు, భోజనం కూడా చేయలేదు, శౌర్య కూడా నాన్నేరి అని అడుగుతోంది అని చెప్పని అనేసరికి, సరే పద వెళదాం అని చెప్పని అంటుంటే, ఏంటి బావా నువ్వు వెళ్ళిపోదామని చెప్పని అనుకున్నంత మాత్రాన వెళ్ళిపోవడం కుదురుతుంది అనుకుంటున్నావా ఏంటి? ఈ రోజు రాత్రి నువ్వు ఇక్కడే ఉంటావు అంటుంది. ఏంటి ఈ రోజు రాత్రి మా ఆయన ఇక్కడ ఉంటారా? ఎందుకు ఉండాలి, ఎందుకుంటారు అంటే, దానికేవో పనులున్నాయంట, ఉండమని చెప్పి చెప్తోంది కదా, ఉంచు అంటుంది పారిజాతం. నువ్వు అసలు మనిషివేనా అని దీప అంటుంది. పరాయి ఆడదాని భర్తని నీ మనవరాల దగ్గర ఉంచమని చెప్పి ఎలా చెప్తున్నావు నువ్వు అని చెప్పేసేసి ఇక పారిజాతాన్ని తిడుతుంది దీప. తిట్టేసరికి, ఆ పరాయి ఆడదాన్ని పెళ్లి చేసుకోవాల్సిన వాడిని నువ్వు పెళ్లి చేసుకుంటే తప్పులేదు, కానీ పరాయి ఆడదాని భర్తని నా మనవరాల దగ్గర ఉండమంటే తప్పొచ్చిందా? అయినా వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కావలసిన వాళ్ళు, తప్పించి నువ్వు పెళ్లి చేసుకుని అని మొదలు పెడుతుంది. గతాన్ని తవ్వే ప్రయత్నం చెయ్యకండి, గతంలోకి వెళితే చాలా లోతుగా గుణపాలు దిగుతాయి, అప్పుడు ఒక్కొక్కరి చరిత్రలు బయటకు వస్తాయి. శివనారాయణ గారి ముందు అందరి చరిత్రలు బయటకు వచ్చిన రోజున ప్రతి ఒక్కళ్ళు రోడ్డున పడాల్సిన పరిస్థితి వస్తుంది, జాగ్రత్త అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, దేని గురించి మాట్లాడుతున్నావే, అసలు నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు అంటుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నానో, ఎందుకు మాట్లాడుతున్నానో, నేను మాట్లాడే దాంట్లో అర్థం ఏంటో ప్రతిదీ తెలిసే టైం దగ్గరలోనే ఉంది అమ్మమ్మ గారు అని చెప్పని అంటుంది. ఏంటి అమ్మమ్మ గారా అంటే, అదే మా ఆయనకి అమ్మమ్మ గారు, నాకు నానమ్మ గారు, ఇందాకే కదా అన్నారు నానమ్మ అని పిలవలేవా అని. చిచి, నీ నోటితో నువ్వు నానమ్మ అని పిలిస్తే పిలిపించుకునేంత దౌర్భాగ్య స్థితిలో నేను లేనులే అనగానే, నీలాంటి దాన్ని నానమ్మ అని పిలవాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి నాకు పట్టింది, ఏం చేద్దాం అంటుంది దీప. ఇక జ్యోత్స్న, ఇదంతా కాదు గాని నువ్వు బయలుదేరు అని చెప్పేసి దీపని వెళ్ళమని చెప్పి చెయ్యి పట్టుకుని లాగుతుంది. దాంతో ఇక దీపకి కోపం వచ్చి జ్యోత్స్న చెంప చెల్లున పగలగొడుతుంది. ఏంటి నన్ను ఇక్కడి నుంచి వెళ్ళమంటున్నావా, ఎవరిని ఎక్కడి నుంచి వెళ్ళమంటున్నావో నీకు తెలుస్తోందా, అసలు ఇది నీ స్థానమా అని అంటుంది. దీప అని కార్తీక్ ఆపుతాడు. ఏంటి బావా నా స్థానమా అని చెప్పని అడుగుతోంది అంటే, అదే అదే ఇప్పుడు కార్తీక్ బాబు ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉండాల్సిందెవరు, నేను కదా, నువ్వు కాదు కదా, అందుకే నీ స్థానమా అని చెప్పి నేను ప్రశ్నించాను. సైలెంట్ గా పక్కన నుంచుంటే నా పని నేను చేసుకుని వెళ్లిపోతా, కాదు కూడదు అని అడ్డు తగిలావనుకో, ఆ రోజున నా ప్రమేయం లేకుండానే దశరథ్ గారి గుండెల్లో బుల్లెట్ గుండు దిగింది అని చెప్పేసేసి కోర్టులో నువ్వు ప్రూవ్ చేయాలనుకున్నావే, ఇప్పుడు ప్రూవ్ చేయాల్సిన పని లేకుండా నిజంగానే నీ గుండెల్లోకి బుల్లెట్ గుండు దిగుతుంది జాగ్రత్త అంటే ఏంటి, గన్ను చేతిలో పెట్టుకు తిరుగుతున్నావా ఏంటి అంటుంది పారిజాతం. గన్నులతో పనిలేదు, ఇదిగో ఈ టేబుల్ నిండా చాలా వస్తువులున్నాయి, ఒక్కటి దిగినా నీ మనవరాలు ఇక్కడే చచ్చూరుకుంటుంది, సైలెంట్ గా పక్కకి తప్పుకోండి అని చెప్పి కార్తీక్ బాబు రండి అంటే ఉండే. ఇక అలా అనేసరికి కార్తీక్ జ్యోత్స్న వెళ్ళనా అని చెప్పని అంటాడు. అది అన్నంత పని చేసినా చేస్తుందే, ఎందుకు వచ్చిన గొడవ, దాన్ని పంపించేసాయి, వాణ్ణి కూడా పంపించేసేయే అంటుంది పారిజాతం. ఇక ఆ మాటలతో ఒక్కసారిగా జ్యోత్స్న అయితే అంటే ఇప్పుడు నేను దాని ముందు తల వంచాలా, ఓడిపోవాలా అని చెప్పని అంటూ ఉంటే, ఓడిపోయాను అనుకోకే, ప్రాణం నిలబెట్టుకున్నాను అనుకో, ముందు దీపతోటి కార్తీక్ ని పంపించు అని చెప్పి పారిజాతం అంటుంది. ఇది రియలైజేషన్ అంటే, ఇది కనువిప్పు అంటే. జాగ్రత్తగా నువ్వు చెప్పిన మాట చెప్పినట్టుగా నీ మనవరాలు చేసేలా చేసుకో, లేదనుకో అగ్రిమెంట్లు ఇంకొకటి ఇంకొకటి ఏవి ఉండవు, మొత్తం అంతా దీప రాసిన రాత అయిపోతుంది, జాగ్రత్త అని చెప్పి రండి కార్తీక్ బాబు అని కార్తీక్ చేయి పట్టుకుని దీప ఇంటికి తీసుకెళ్లిపోతూ, చెప్పావుగా మా బావ ఈ రోజు రాత్రి నాతోనే ఉంటాడు, ఇంటికి రాడు అని, నీ కళ్ల ముందే నీ చేతులతో నువ్వే పంపించేలా చేశాను చూసావా. ఇదే కాదు ఇంకా ఇంకా చాలా జరుగుతాయి, నీ అంతట నువ్వే ప్రతి విషయాన్ని బయట పెట్టే రోజు వస్తుంది, నిజాన్ని ఒప్పుకుని తప్పైపోయింది క్షమించండి మహాప్రభు అంటూ శివనారాయణ గారికి, దశరథ గారికి, ఇంకా సుమిత్ర గారికి దండం పెట్టి కాళ్ల మీద పడి క్షమాపణ అడిగి బయటకు వెళ్లే రోజు దగ్గరలోనే ఉంది అంటూ దీప అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అసలు ఏం మాట్లాడింది అది? అయినా దీని మాటలు వింటుంటే అంటే నువ్వు ఇంకా ఆపేసే గ్రాని, అది ఏంటో ఎందుకందో నాకు అర్థమైంది, ఇప్పుడు నేనేం చేయాలో నాకు ఇంకా బాగా క్లారిటీ వచ్చింది, చేసి చూపిస్తాను. దీప రెడీగా ఉండు ఫేస్ చేయటానికి, రేపటి నుంచి నీకు చుక్కలే అని చెప్పి అంటూ ఉంటే కార్తీక్ ని బయట నుంచోబెట్టి దీప లోపలికి వస్తుంది. ఏంటి జ్యోత్స్న, రేపటి నుంచి నన్ను ఇంకేదో చెయ్యాలి అని చెప్పి ప్రయత్నాలు మొదలు పెడదాం అనుకుంటున్నావా? నువ్వే రెడీగా ఉండు, రేపటి నుంచి నీకు సినిమా చూపించే బాధ్యత నాది, ఏదేదైతే నేను అన్నానో అవన్నీ నువ్వు చేసేలా జరిగేలా చూసే బాధ్యత నాది. రేపటి నుంచి కార్తీక్ బాబు ఒక్కళ్ళే రారు ఇక్కడికి, నేను కూడా వస్తా, ఆయన్ని ఒప్పించుకుని నేను కూడా ఇక్కడికి వస్తా. నువ్వు ఉండు అన్నా ఉంటాను, ఉండొద్దు అన్నా ఉంటాను, చెయ్యి అన్నా చేస్తాను, చెయ్యొద్దు అన్నా చేస్తాను. నేను చేసే పనులకి నువ్వు పడే బాధ మామూలుగా ఉండదు, ఎందుకంటే నీ వల్ల ఎంత నష్టపోయారో, ఎవరెవరు ఏమేమి నష్టపోయారో ప్రతిదానికి బదులు చెప్పాలి కదా, చెప్పి తీరుతాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతుంది దీప. ఒక్కసారిగా జ్యోత్స్న కంగు తింటుంది. దీని మాట మారింది, దీని చూపు మారింది, అంతేకాదు దీని ప్రవర్తన మారింది. మాటలో మామూలుగానే ఫోర్స్ ఎక్కువగా ఉంటుంది, అలాంటిది ఈ రోజు ఇంకా ఫోర్స్ గా మాట్లాడింది. ఎందుకు నాకు డౌట్ కొడుతోంది నా గ్రానీ అని చెప్పానంటే, నువ్వు నోరు మూసుకుని పదవే, వాడు వచ్చి పని చేస్తూ ఉంటే నోరు మూసుకుని ఇక్కడ పని చేయించుకోక రాత్రి ఇక్కడే ఉంచుతాను, రేపు తీసుకెళ్లి ఇంకొక చోట పెడతాను అని చెప్పి అనవసరంగా లేనిపోయిన గొడవలు ఎందుకు తీసుకొస్తున్నావు, నడు అని చెప్పి పారిజాతం జ్యోత్స్నని ఇంటికి తీసుకెళ్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియో షేర్ చేసేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.